నమస్తే వెల్కమ్ టు న్యూస్ ముందుగా సికింద్రాబాద్ కుమ్మరిగూడలోని శ్రీ ముత్యాలమ తల్లి విగ్రహ పునః ప్రతిష్ఠా కార్యక్రమంలో పాల్గొన్న మల్కాజ్ గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ కొంతమంది దుర్మార్గులు హిందూ ధర్మానికి వ్యతిరేకంగా హిందూ ప్రజల మనోభావాలను దెబ్బతీస్తూ ఆలయం మీద దాడి చేయడం జరిగింది ఈ ప్రాంత ప్రజలు వెంటాడి వాళ్ళను పట్టుకుని పోలీసులకు అప్పగిస్తే చాలా రోజుల పాటు నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రభుత్వం వ్యవహరించింది ఇక్కడ ప్రాంత ప్రజల మనోభావాలను పట్టించుకునే ప్రయత్నం చేయలేదు ఈ ప్రాంత వాసులు అనేక రోజులుగా దీక్షలు చేసి పూజలు నిర్వహించి ఆ పవిత్రమైన జాగాలో పవిత్రతను సంతరించుకునే ప్రయత్నం చేశారు এখন আমরা এসে গেছি ఇక్కడ టెంపుల్ నాగేసినది నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటది ఇక్కడ నువ్వు కంటికి చెప్పడానికి చూసుకుంటావు ఎవరు చంపినా నువ్వు మున్సిపాలిటీ ఏం పద్ధతి ఎంపీ ఉంటాయి కదా కేసు కేసులు నువ్వు చెప్పలే మా నువ్వు ఒక ఇక్కడ ఈ గవర్నమెంట్ ఉండే నువ్వు తాత జాగిర్ లెక్క బానిసావా ఇంట్లోకి ఎంచి ఇస్తున్నారా ఇది మంచిది కాదు ఏసీబీ గారు మీరు ఇక్కడ ఉన్నా మీ ఇక్కడ ఉన్నా మేము ఇక్కడ ఇరవై రోజులు ఇక్కడ స్ట్రగుల్ చేసుకున్నాం మేము మీకు తెలుసు మీకు తెలుసు బట్ మీ ఇంటర్వ్యూ వ్యవస్థ ఏం చేస్తుంది చూస్తా అంటున్నారు చేస్తా అంటున్నారు ఎవడ అన్ని చింపేసి వాడు కానీ దిస్ ఇస్ టూ బ్యాడ్ మా సెంటిమెంట్ మీద కొడుతున్నారు గుర్తుపెట్టుకోండి మమ్మల్ని పరీక్ష గుర్తు పెట్టుకోండి మా సాయనంతో ఉన్న ఎరుకతో ఉన్నాం భలే అనుకోకండి అట్లాంటి దేవాలయం మీద దుర్మార్గులు హిందూ ధర్మానికి వ్యతిరేకంగా హిందూ ప్రజల మనోభావాన్ని దెబ్బతీస్తూ ఆలయాన్ని దాడి చేయడం జరిగింది ఈ ప్రాంత ప్రజలు వెంటాడి వాళ్ళని పట్టుకొని ప్రభుత్వానికి అప్పజెప్తే చాలా రోజుల పాటు నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రభుత్వం వివరించింది ఇక్కడి ప్రాంత ప్రజల మనోభావాన్ని పట్టించుకునే ప్రయత్నం చేయలే ఈ ప్రాంత వాసులు అనేక రోజులుగా వందల మంది వేల మంది ఇక్కడ దీక్షలు చేసి పూజలు నిర్వహించి అపవిత్రమైనటువంటి జాగలో పవిత్రను సంతరించుకునే ప్రయత్నం చేసిండు దాన్ని కూడా నిర్వహించే ప్రయత్నం చేసిండు చివరికి ప్రభుత్వం దిగిరాకపోతే ర్యాలీ తీసిండు ఆ ర్యాలీ మీద అకారణంగా దుర్మార్గంగా పోలీసులు రక్తాన్ని కళ్ళ చూసిం అనేక మందిని అరెస్ట్ చేసిండు కేసులు పెట్టిండు జైలపాత చేసిండు చివరికి ప్రభుత్వం దిగొచ్చి వచ్చి ఈ ఆలయాన్ని మళ్ళీ ప్రతిష్ట చేస్తామని చెప్పి చెప్పిం ఈరోజు అఫీషియల్ ప్రోగ్రామ్ ఈరోజు అఫీషియల్ ప్రోగ్రామ్ నేను ఇక్కడ ఎంపీగా ఉన్న ఈ గుడి మల్కాయి పార్లమెంట్ పరిధిలోకి వస్తుంది సరే వాళ్ళు వచ్చిండ్రు ఈ ప్రాంత ప్రజలు ఎవరి విశ్వాసాలకు తగ్గట్టుగా వారు బ్యాడలు పెట్టుకుంటారు కానీ ఇంత చిల్లరగా ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఆదేశాలు ఇచ్చి మున్సిపల్ అధికారుల చేత బ్యానర్ చింపేసినట్టుగా మాకు నోటీస్కి వచ్చింది నేను మాట్లాడినా పిచ్చి వేషాలు వేసి ఇట్లాంటి చిల్లర పనులు చేస్తే ప్రజాక్షేత్రంలో మీకు మంచి జరగదు గుర్తుపెట్టుకోండి నేను అనుకుంటాను ఇవాళ మా ప్రజల విశ్వాసాలతో చెలగాట చెలగాటమాడుతున్నారు మీరు ఇది చెల్లదు కాక చెల్లదు అధికారం ఉందని పోలీసులు ఉన్నారని ఇవాళ ఇట్లాంటి వెకిలి ప్రయత్నం చేస్తే అహంకారంతో గతంలో ఇట్లాంటి వెకిలి ప్రయత్నం చేసిన వాళ్లకు ఏ గుణపాఠం మిగిలిందో ఎట్ల పాతరేషుల ప్రజలు ఈ ఈ ప్రభుత్వం కూడా ఇట్లాంటి అహంకార పూరితమైన ప్రజల మనోభావాలకు విరుద్ధమైనటువంటి చర్యలు కనుక చేస్తే తప్పకుండా కాలగర్భల్లో కలిసిపోతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా మంత్రిగా డిమాండ్ చేస్తున్నా మీ ఇది ఇంత పెద్ద సెన్సిటివ్ ఏరియా ఇక్కడ రెండు రోజుల నుంచి ఇంటెలిజెన్స్ అంతా కూడా ఓడించి కంటికి రెప్పలా చూసుకోవాలి మళ్ళీ ఏమైనా గొడవ అవుతుందా ఏమేమి చూసుకోవాలి అట్లాంటిది ఇక్కడ ఇంత సెక్యూరిటీ జాగాలో కూడా కళ్ళ ముందే బ్యాండర్లన్నీ చింపేసిందంటే ఇలా ఎట్లాంటి ఆలోచన ఉందో అర్థమవుతా ఉంది ఇది మంచిది కాదు తప్పకుండా దీని మీద చర్యలు చేపట్టాలి బాధ్యులైన వాళ్ళ మీద కేసు పెట్టి శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం